Down down TDP. Johar Geetanjali, Johar Geetanjali, Johar Geetanjali. Down down Chandrababu, down down Lokesh, down down Lokesh, down down Lokesh. జోహార్ తల్లి Geetanjali, జోహార్ తల్లి Geetanjali, జోహార్ తల్లి Geetanjali, జోహార్ తల్లి Geetanjali, జోహార్.
ఒక దురదృష్టకరమైన సంఘటన జరిగింది. ఒక ప్రభుత్వం తనకు ఒక మంచి పని చేసిందని దాన్ని బయటికి చెప్పడం కూడా ఒక నేరంగా భావించి ఆమె మీద ఎన్నో రకాల రోజు ఇవాళ సోషల్ మీడియా అనేది ఒక మంచికి ఉపయోగపడాలి కానీ ఇటువంటి దుర్ఘటనలకు దారి తీయకూడదని, మరి ఆవిడ అమ్మాయి మీద పాపం చిన్న వయసు, ఏదో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో సొంత ఇంటి కలను సాకారమైన సందర్భంగా ఎంతో సంతోషంగా నవ్వుతూ నాకు జగనన్న నాకు ఒక ఇల్లు ఇచ్చాడు, అమ్మఒడి ఇచ్చింది, 4 సార్లు అమ్మఒడి వచ్చింది. కాకపోతే అమ్మాయి ఏంటంటే ఒక్కసారి 5 సార్లు నాకు అమ్మఒడి వచ్చిందని ఒక్క మాట ఒక్క తప్పినందుకు 5 సార్లు అన్నందుకు దాని గురించి ఒక పేటిఎంగా ఆమె మీద చిత్రీకరిస్తూ ఆమె మీద ఎన్నో రకమైనటువంటి అవమానకరంగా మనం ఇక్కడ మాట్లాడుకోలేమన్నమాట. మీకు ఇలా
జరుగుతుంది అనేసి నాడు బెండపూడి స్కూల్ విద్యార్థులనే కానీ, నేడు tenali గీతాంజలినే కానీ, ఇంకా రాని ఎన్నో సంఘటనలు మన ఆంధ్రప్రదేశ్.